Siddipet జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను హుస్నాబాద్ ఏసీపీ వాసాల సతీష్, చేర్యాల సిఐ సత్యనారాయణ రెడ్డితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా మండలంలో ఇతర గ్రామాలకు వెళ్లే ప్రజలు ఇండ్లకు తాళాలు వేసుకుని వెళ్లాలని, సంబంధిత లోకల్ పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వడం ద్వారా రాత్రి వేళల్లో లోకల్ పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాల్లో పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తున్న క్రమంలో విద్యుత్ ఎలక్ట్రిసిటీ వైర్లపై పడి షార్ట్ సర్క్యూట్ లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలన్నారు. గ్రామాల్లో ఎవరైనా గుడంబ, గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నట్టు తెలిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
రాబోయే సంక్రాంతిని పురస్కరించుకొని ఎవరైనా ఊళ్ళో పంటి వెళ్తున్నప్పుడు కానీ ఎట్లా వెళ్తున్నప్పుడు ఇళ్ళకి తాళం వేసినప్పుడు లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దొంగతనానికి ఆస్కారం లేకుండా మా వాళ్ళు పెట్రోలింగ్ చేస్తారు. యాజ్ వెల్ యాజ్ పిల్లలు వచ్చేసి ఈ మధ్యన ఈ కైట్స్ ఎగరవేస్తున్నారు. దాంతోపాటు ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగడము, యాక్సిడెంట్ మన ఎలక్ట్రిసిటీ షాక్స్ జరగడం జరుగుతుంది. దయచేసి అట్లాంటివి జరగకుండా పెద్దవాళ్ళు కూడా గుర్తుపట్టు కొంచెం దాన్ని గుర్తెరిగి పిల్లలు జాగ్రత్త ఉండేట్టు చూసుకోండి. అదేవిధంగా లోకల్లో కూడా ఏదైనా గుడుంబా లాంటివి ఏమైనా ఉంటే గిట్ట దయచేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ప్రత్యేకంగా ఈసారి గవర్నమెంట్ వచ్చేసి ఎన్డిపిఎస్ మీద, గాంజా పైన, ఇట్లాంటి వాటిపైన కొన్ని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అలాంటిది ఎక్కడైనా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీ ద్వారా మేము కోరుతున్నది ఏంటంటే ఎక్కడున్నా మాకు చెప్పండి. ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.